ఎండుమిర్చి అమ్మకాల వల్ల తాము తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, వెంటనే మిర్చి అమ్మకాలను కూరగాయల మార్కెట్ ప్రాంతానికి తరలించాలని vemulawada ప్రభుత్వ బాలికల పాఠశాల విద్యార్థులు కోరుతున్నారు. vemulawada పోలీస్ స్టేషన్ ముందున్న ప్రభుత్వ బాలికల పాఠశాల వద్ద భగవంతరావు నగర్ రోడ్డులో పెద్ద ఎత్తున మిర్చి అమ్మకాలు కొనసాగుతున్నాయి. అయితే పక్కనే ఉన్న ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు మిర్చి ఘాటుతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పాఠశాల ముందు గత కొన్ని రోజులుగా ఎండుమిర్చి అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. ఉదయం వేళ అమ్మకం కానీ మిర్చి మధ్యాహ్నం వరకు ఉంటుంది. అసలే ఎండాకాలం కావటంతో మధ్యాహ్నం వేళ మిర్చి ఘాటు పాఠశాల లోపలికి రావటంతో విద్యార్థులు శ్వాస తీసుకునేందుకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, దగ్గు జలుబుతో తుమ్ములు వస్తున్నాయని పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు మిర్చి అమ్మకాలను పాఠశాల ముందు నుండి తీసివేసి మార్కెట్లోకి తరలించాలని కోరుతున్నారు.
మా ప్రాథమిక పాఠశాల vemulawada పోలీస్ స్టేషన్ ముందర ఉన్న స్కూల్ ముందర ఈ మిరపకాయల మార్కెట్ పెట్టి మాకు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మా పిల్లలు వీటితో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ప్రొద్దున్న నుంచి కూటు వచ్చి దాదాపు తుమ్ములు, దగ్గులు ఇట్లాంటి సమస్యలు వస్తున్నాయి. వీటితో తొలగించి పక్కకు వెళ్ళిపోలేదంటే పోతలేరు. అక్కడ నిర్మానుష్యం అది నిరుపయోగంగా పడి ఉన్న రైతు బజార్ని వెంటనే ఓపెన్ చేయించి అక్కడ ఈ మార్కెట్ను తరలించి ప్రజలకు ఉపయోగార్థము, తర్వాత మా పిల్లల క్షేమం కోసము మేము ప్రార్థిస్తున్నాం. కాబట్టి ఈ చర్య వెంటనే తీసుకోగలరని అధికారుల్ని, తర్వాత సిబ్బందిని మేము వేడుకుంటున్నాం.
మాది మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల vemulawada పాఠశాల ముందు మిరపకాయల మార్కెట్ రోజు పెడుతున్నారు. దీనివల్ల పిల్లలకి దగ్గు, దమ్ము, ఎండ పెరిగిన కొద్దీ ఆ కూట అనేది ఎక్కువ అవ్వడం వల్ల పిల్లలకి సమస్యలు వస్తున్నాయి. మాకు కూడా స్టాఫ్ రూమ్లో కూడా కూర్చోవడానికి వీలు లేకుండా అసౌకర్యంగా ఉంది. కాబట్టి దీనిపై వెంటనే తగిన చర్యలు తీసుకొని పక్కనే ఉన్న వ్యవసాయ మార్కెట్ యార్డు ఉంది కదా, మార్కెట్ యార్డుకి తరలించి మా పిల్లల క్షేమం కోసం చిన్న పిల్లలు 1 to 5 అంటే 9 సంవత్సరాల పిల్లలు, 5 నుంచి 9 సంవత్సరాల పిల్లలు కాబట్టి చిన్న పిల్లలకి చాలా ఎఫెక్ట్ అవుతుంది ఏదైనా.
Market yard.
కాబట్టి వాళ్ళని దృష్టిలో ఉంచుకొని వెంటనే వారిని తరలించగలరని, చర్యలు తీసుకోగలరని మనవి.